క్రెడిట్ కార్డ్ యూజర్లకు బిగ్ అలర్ట్. ఏప్రిల్ 1 నుంచి కొత్త క్రెడిట్ కార్డ్ రూల్స్ అమల్లోకి రానున్నాయి. క్రెడిట్ కార్డు పేమెంట్ల విషయంలో ఆదాయ పన్ను నియమాలు మారనున్నాయి. దేశంలో లక్షలాది మంది క్రెడిట్ కార్డులను తెగ వాడేస్తున్నారు. ఆన్లైన్ షాపింగ్ నుంచి ప్రయాణం, పెద్ద ఎత్తున పేమెంట్ల వరకు క్రెడిట్ కార్డులను వినియోగిస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే రోజువారీ ఆర్థిక జీవితంలో క్రెడిట్ కార్డులు భాగమయ్యాయి.
మీరు కూడా క్రెడిట్ కార్డు వాడే వారిలో ఒకరైతే ఈ వార్త మీకోసమే. ఆదాయ పన్ను నియమాలలో కొన్ని మార్పులు ఏప్రిల్ 1, 2026 నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ కొత్త మార్పులు మీ క్రెడిట్ కార్డు లావాదేవీలు, పన్ను రికార్డులకు నేరుగా అప్లై అవుతాయి. ఒకసారి ఈ కొత్త రూల్స్ అమల్లోకి వచ్చాక ఐదు నియమాలు లక్షలాది మందిపై నేరుగా ప్రభావం పడుతోంది. ఇంతకీ క్రెడిట్ కార్డుల పేమెంట్లపై మారబోయే ఐదు పన్ను నియమాలేంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఆదాయ పన్ను శాఖ ఇటీవలే ముసాయిదా ఆదాయ పన్ను నియమాలు 2026 విడుదల చేసింది. తుది ఆమోదం తర్వాత వివిధ వాటాదారుల నుంచి అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోనుంది. ఈ నియమాలు ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి రానున్నాయి. ఆదాయ పన్ను నియమాలు 1962 స్థానంలో ఈ చట్టం అమల్లోకి రానుంది. ఆదాయ పన్ను ముసాయిదా నియమాలు 2026 ప్రకారం 10 లక్షలకు పైగా క్రెడిట్ కార్డు బిల్లులను క్యాష్ కాకుండా ఇతర మార్గాల ద్వారా చెల్లిస్తే బ్యాంకు లేదా క్రెడిట్ కార్డు జారీదారు మీ ఆర్థిక డేటాను ఆదాయ పన్ను శాఖకు రిపోర్ట్ చేస్తారు. క్రెడిట్ కార్డుల పేమెంట్లపై మారబోయే ఐదు పన్ను నియమాలు ఇవే. భారీ మొత్తంలో పేమెంట్లు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక సంవత్సరంలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ క్రెడిట్ కార్డు బిల్లులపై మొత్తం క్యాష్ పేమెంట్లు లక్ష లేదా అంతకంటే ఎక్కువ ఉంటే ఈ ఆర్థిక సమాచారం ఆదాయ పన్ను శాఖకు రిపోర్ట్ అవుతుంది. ఏదైనా క్యాష్లెస్ పేమెంట్ విధానం ద్వారా 10 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ పేమెంట్ చేస్తే బ్యాంకు లేదా కార్డు జారీ చేసే సంస్థ ఇప్పటికే ఆదాయ పన్ను శాఖకు రిపోర్ట్ చేస్తుంది. పెద్ద మొత్తంలో జరిగే లావాదేవీలు ఇప్పుడు మానిటరింగ్ సిస్టమ్ ఆటోమేటిక్గా రిజిస్టర్ అవుతాయి. మరో మార్పు ఏంటంటే పాన్ కార్డు కోసం అప్లై చేసుకునేటప్పుడు మీరు క్రెడిట్ కార్డ్ స్టేట్మెంట్ను అడ్రస్ ప్రూఫ్గా సమర్పించవచ్చు. కానీ 3 నెలల కన్నా పాతది కాకూడదు. పాత స్టేట్మెంట్లు ఇకపై చెల్లవు. డిజిటల్ పేమెంట్లను ప్రోత్సహించడం, క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు, నెట్ బ్యాంకింగ్లను వ్యాలిడిటీ, ఎలక్ట్రానిక్ ట్యాక్స్ పేమెంట్ల విధానాలుగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఆన్లైన్ సిస్టమ్ పూర్తిగా ఆధారపడే వారికి పన్ను దాఖలు చేయడం చాలా ఈజీ అవుతుంది. మీ కంపెనీ అధికారిక వినియోగం కోసం మీకు క్రెడిట్ కార్డ్ జారీ చేస్తే ఆ కార్డును ఆఫీస్ పనులకు మాత్రమే ఖర్చు చేయాలి. ఉదాహరణకు ప్రయాణ ఖర్చులు, కస్టమర్ మీటింగ్లు, ఇతర అధికారిక అవసరాలకు ఖర్చు చేయాలి. ఈ విధమైన ఖర్చులు పూర్తిగా కంపెనీ పనులైతే వాటిపై వ్యక్తిగత ఆదాయ పన్ను పడదు. అదనంగా క్రెడిట్ కార్డు కోసం అప్లై చేస్తే పాన్ కార్డ్ అవసరం అవుతుంది. పాన్ లేకుండా మీరు క్రెడిట్ కార్డు పొందలేరు.